అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి కాలు రెక్కలు వచ్చినాక కొడుకులు బిడ్డలు ఎవ్వరితో వాళ్ళు చూసుకుంటారు. అట్లా కాదు గిట్లా చెయ్యాలరా బిడ్డ అంటే వినిపించుకుంటారా? నాకు తెలుసు డాడీ నువ్వు చెప్పకు అంటారు. ఏదన్నా ఎదురు దెబ్బ తగిలితే అప్పుడు వచ్చి సారీ డాడీ నువ్వు చెప్పిన మాట ఇంటే బాగుండే అని అంటారు. ఇప్పుడు తెలంగాణలో కూడా గదే నడుస్తుంది. ఇయ్యల్ల మాపటించి చీకటి అయితే మళ్ళీ పొద్దుగాల ఎలుగొస్తుంది. ఇలా కష్టాలుంటే రేపు పొద్దుగాల మళ్ళీ మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఎల్లకాలం ఒకటే తీర్లు ఉండదు, రోజులు మారుతాయి, పరిస్థితులు మారుతాయి. ఇప్పుడు కారు పాటికి కాలం మంచిగా లేకుండొచ్చు, కష్టకాలంలోనే ఉండొచ్చు. కానీ మళ్ళా ఏదో ఒక రోజు పీనిక్సు పక్షి లెక్క రెక్కలు దులుపుకొని ఎగురొస్తామని అంటున్నాడు ktr సారు. ఎంపీ సీట్ల ఫలితాలు చూసినాక మనసు నొచ్చుకుందని అన్నాడు. పార్టీ పెట్టిన 20 ఏండ్ల సుదీర్ఘ ప్రస్థానంలో ఎన్నో రకాల ఎత్తుపల్లాలను చూసినాం, ఇదేం కొత్త కాదని అనుకొచ్చిండు. ఈ 24 ఏండ్ల కాలంలో అద్భుతమైన విజయాలతో పాటు అనేక ఎదురు దెబ్బలు ఎదుర్కొన్న అనుభవం పార్టీకి ఉందనుకొచ్చిండు. బీఆర్ఎస్ పార్టీగా తమకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి మించిన గౌరవం, విజయం ఇంకేది పట్టదని అన్నాడు. ఇంతకు మునుపు కూడా ఇసొంటి ఎదురు దెబ్బలు ఎన్నో తిన్నాం, అయినా కూడా మళ్ళా జనాల ఆదరణతోటి పుంజుకున్నాం. ఇప్పుడు గట్లనే మళ్ళా జనం కోసం కొట్లాడతామంటుండు. 2014లో 63 సీట్లు వచ్చినాయి, 2018లో 88 సీట్లు వచ్చినాయి, 2024లో 39 సీట్లు వచ్చినాయి. గెలిచినప్పుడు పొంగిపోలే, ఓడినప్పుడు కుంగిపోలే. మా అధినేత kcr మాకు గదే చెప్పిండు, మేము అదే పాటిస్తామన్నాడు.